చేనేత దినోత్సవం నాడు చేనేతన్నలకు మహర్దశ అభివృద్ధికి ప్రోత్సాహం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషితో డెబ్బై ఆరు లక్షల వ్యయంతో కేంద్ర ప్రభుత్వం మినీ క్లస్టర్ల ఏర్పాటు. చేనేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం. మినీ క్లస్టర్ల ఏర్పాటు ద్వారా రెండు వందల చేనేత కుటుంబాలకు ఉపయోగం. పేద ప్రజలకు సహాయం చేయడమే ఈపీ ఫోర్ లక్ష్యం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను కలిసి ఈపీఆర్ ఫౌండేషన్ ద్వారా రామచంద్రపురాన్ని దత్తత తీసుకున్నాం. పాటూరు గ్రామ చేనేత అన్నలకు వరాలు కురిపించిన ప్రశాంతిరెడ్డి. కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ కార్యక్రమంలో కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, వేగూర్ సర్పంచి కరెటి అమరావతి, కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, జొన్నవాడ దేవస్థానం చైర్మన్ అశోక్ రెడ్డి, పాటూరు వంశీకృష్ణ, ఎద్దలపూడి నాగరాజు, బెల్లంకొండ విజయ్, సాయి తేజరెడ్డి, పిచ్చిగా మధు, గాదిరాజు అశోక్, బత్తల రమేష్, షేక్ ఫిరోజ్, షేక్ జమీర్, షేక్ జహంగీర్, సూరిశెట్టి శ్రీనివాసులు, కరేటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా చేనేత సోదర సోదరీమణులకి అందరికీ, ముఖ్యంగా పాటూరు గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అత్యంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించి కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా చేసినందుకు అందులో పాటూరుది చాలా పెద్ద పోర్షన్ ఉంది. అందుకు మరోసారి పాటూరు గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పాటూరు చేనేతకు సంబంధించిన క్లస్టర్ పాటూరు, గుమ్మళ్ళదిబ్బ రెండు ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది చేనేతన్నలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు అంటే అది చాలా గొప్ప విషయం. మీకందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనము మీకందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. దాన్ని బట్టి మీరు ఆలోచించాలి, చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మంగళగిరిలో ఆయన ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ఏ రకంగా అయితే వీళ్ళకి చేనేతలో చేనేత కార్మికులకి మంచి జరుగుతుంది అని ఆలోచించి వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి చేనేత కార్మికులకి అండదండలుగా ఉంటాము అని చెప్పి మాటిచ్చి ఎలక్షన్ ముందు ఈరోజు ఆయన ప్రత్యేకంగా మంగళగిరిలో ప్రతి ఒక్కటి క్లస్టర్స్ అయితేనేమి అన్నీ ఆయన ఏం చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా ఇప్పుడు నేను చెప్పడం జరిగింది, ఇక్కడ క్లస్టర్ తీసుకొస్తామని చెప్పి, గుమ్మళ్ళ దిబ్బ క్లస్టర్కి అయితేనేమి ఇక్కడికైతేనేమి మీకు అంతా తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇందాకే అన్న చెప్పినట్టు ఫస్ట్ తొలి విడతలోనే మనం డెబ్బై ఐదు లక్షలతో క్లస్టర్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ ఇరవై లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో చేనేత కార్మికులకి తప్పకుండా అండగా ఉంటాము. ఏమేమి మేము చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, చేనేత అంటే కేవలం వస్త్ర తయారీ మాత్రమే కాదు, అది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం. చేనేత అంటే వాళ్ళ నరాల్లో నుంచి రక్తంతో చేతులు చేతులతో పనిచేసి వస్త్రాలు తయారు చేసే ఒక కార్యక్రమంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడే నేను ఒక అన్నం చూసి వచ్చాను, చేనేత కార్మికుడిని. ఆయన ఎంత కష్టపడుతున్నారో ఆ చెమటలో ఆయన ఆ గుంటలోకి దిగి ఆ మిషన్ లాగడం అయితేనేమి, ఆ చేతులు ఆ దారంతో లాగడం అయితేనేమి ఇప్పుడే నేను చూడడం జరిగింది. ఇంత కష్టపడే ఈ చేనేత కార్మికులకి మనం ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మనం రాబోయే రోజుల్లో అందరం వారంలో ఒకరోజు తప్పకుండా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని, ఎక్కడ ఏం దొరుకుతాయో అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళు తయారు చేసే విధాన్ని మనం మార్కెటింగ్లోకి తీసుకెళ్తే వాళ్ళకి రాబోయే రోజుల్లో గొప్ప అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మార్కెటింగ్ లేని దానివల్ల ఈ తరతరాలుగా వస్తున్న ఈ సంస్కృతిని వాళ్ళ పిల్లలు ఏ సాఫ్ట్వేర్లకో లేకపోతే ఇంకా దేనికో వెళ్ళిపోతున్నారు, ఇది మార్కెటింగ్ సరిగా లేదు, మా వల్ల కాదు, భవిష్యత్తులో మేము చేయలేము అని. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి చేనేత కార్మికులకి అండగా భరోసాగా నేను ఉంటాను, మీరు ముందుకి నడవండి అని లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాదిర మీకు ఈరోజు ఆర్థిక చేయూత ఇవ్వడమే కాకుండా మామూలుగా మగ్గాలు ఉన్న కుటుంబాలకు ఈ రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఉన్న కుటుంబాలకు ఐదు వందలు ఉచితంగా విద్యుత్ సౌకర్యం ఈ రోజు నుంచే అమల్లోకి రానుంది. అది మీకు అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా చేనేత వస్త్రాలపై ఉన్న ఐదు శాతం జిఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే భరించడంతో పాటు చేనేత కార్మికుల ఆరోగ్య భద్రతకై ఆరోగ్య బీమా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పోయిన అసెంబ్లీ సెషన్లో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చేనేత కార్మికుల కోసం నేను మాట్లాడడం జరిగింది. ఆ రోజు అది పర్సనల్గా కూడా మళ్ళీ ఆయనతో చర్చించడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా ఇది మంచి పాయింట్ అమ్మా, మనం వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలి అని చెప్పారు. ఈరోజు అది అమల్లోకి చేశారు. ఆవిష్కరించే మన నేతన్నలు చేనేత డిజైన్లకు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చే దిశగా IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మీకు తెలుసు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని. వీవర్స్ వీవర్శాల పేరిట marketing, design, innovation, e commerce ద్వారా చేనేత రంగానికి తోడ్పాటు అందించేందుకు మంగళగిరిలో పైలట్ ప్రాజెక్టు శ్రీకారం చుట్టారు. ఇది కూడా నేను అడిగాను, సార్ మీరు ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ శ్రీకారం చుట్టారు, అందరికీ హెల్ప్ చేస్తున్నారు, మా వాళ్ళు కూడా మాకు కూడా చేనేత అన్నలు ఉన్నారు, మాకు కూడా అక్కడ లోకేష్ బాబా గారు చేసినట్టు మాకు కూడా ఇక్కడ ఏర్పాటు చేయండి అమ్మా అని అడిగారు, మాకు కూడా మీరు హెల్ప్ చేయాలి నేను అడిగాను. ఆయన చెప్పారు ఇది స్టార్టింగ్లోనే ఉందమ్మా, ఇది ఫస్ట్, ఇది చేసిన తర్వాత తప్పకుండా నేను దాన్ని అనుసంధానంగా తప్పకుండా మిగతా దగ్గర కూడా చేస్తాను అని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మన మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళల్లో తీసుకొచ్చే అనుభవజ్ఞమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాం. మనం మనం ఏదైనా సమస్య ఉండి మనం వెళ్ళి విన్నవించుకుంటే తప్పకుండా ఆ సమస్యని ఆ విభాగమైన నాయకులకి కానీ ప్రజలకు కానీ ఎలా తీర్చాలి అని అహర్నిశలు కష్టపడి ఆలోచించి ఆ సమస్య పరిష్కారానికి మార్గం చూపడమే మన ముఖ్యమంత్రికి ఉన్న మహోన్నతమైన వ్యక్తిత్వం. కాబట్టి మీకందరికీ ఎటువంటి ఇబ్బందులున్నా కూడా చేనేతన్నలకి ఇప్పుడు ఆల్రెడీ చాలా చేశారు, రాబోయే రోజుల్లో ఇంకా చేస్తారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మనం ప్రత్యేకంగా ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇక్కడ పాటూరులో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మనం అన్నిటికన్నా ముందు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని ఒకటి తీసుకొచ్చారు. మీరందరూ ఇంటానే ఉండి ఉంటారు. ఈరోజు దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పాటూరు గ్రామంలోనే ఒక వంద మంది మనకి అన్ని విధాల భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, పది మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ పీ ఫోర్ లక్షణం. అంటే డబ్బు ఒకటే కాదు, ఒక గ్రా ఒక గ్రామంలో ఒక పది ఇళ్ళులుంటాయి. ఆ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగుండదు, ఇంకొకరికి వాళ్ళకి కావాల్సిన పెన్షన్ వచ్చి ఉండదు, లేదు పిల్లలకి చదువు చెప్పించుకోలేకపోతారు. ఇలాంటివన్నీ కూడా ఎవరో ఒకరు మనము భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని సమాజ సేవ కోసం కొంచెమైనా వెచ్చించాలి కాబట్టి, మనం లక్షణంగా ఉన్నాం కాబట్టి, బాగలేని వాళ్ళని చూసి మనం ఆదుకోవాలి కాబట్టి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడమే ఈ పీ ఫోర్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ నాలుగు వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎందుకు నేను మీకు అందరి ముందర అనౌన్స్ చేశానంటే, ఇది నేను చేస్తున్నాను అని గొప్ప చెప్పుకోవడానికి మాత్రం కాదు. ఇలాంటి సేవలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము మూడు వందల యాభై మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతోమంది పిల్లలు, సుమారు ఐదు వందల మంది ఆ స్కూల్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇది చేసింది ఎందుకు చెప్పాలి అంటే, నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో పది మంది లేసి ఇంకో పది మందికి దాన్ని అందించగలరు అని.
కాబట్టి ఈ పీ ఫోర్ విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం నిర్మూలన అనేది జరగాలి అంటే ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి. మనం ఆల్ చాలామంది చేస్తుంటారు, చేయరని కాదు, బట్ ఆ చేసే విధానం ఇంకొంచెం పెరిగితే ఎక్కడా మనకి పేదరికం అనేది లేకుండా పోతుంది అనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు. ఎవరు కూడా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు చాలామంది నాయకులు ఇందాక నా దగ్గర కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు, అమ్మ మీరు మీరు ముందు అనౌన్స్ చేయండి, దాని తర్వాత మేము అనౌన్స్ చేస్తాము అని చెప్పి. సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో. ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విధాన విషయాన్ని మనం తెలపొచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు చెప్పి చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.